హలో హాయ్ అండి, అందరు నమస్కారం. ఫార్మర్స్ కావాల్సిన డ్రిప్ ఇరిగేషన్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా, అంటే ఇన్లైన్ కానివ్వండి, అంటే కూరగాయల లేటర్ కానివ్వండి, ఆన్లైన్ లేటర్స్ కానివ్వండి, అంటే హార్టికల్చర్ క్రాప్స్కి సంబంధించినవి, పండ్ల తోటలకి, పూల తోటలకి అన్ని రకాల డ్రిప్పు మరియు రెయిన్ పైపు అన్ని రకాల మన దగ్గర అందుబాటులో ఉంటాయన్నమాట. ఇక్కడ కనపడుతున్న డ్రిప్ వచ్చేసి ఇన్లైను రౌండ్ లేటర్ అనమాట. మన దగ్గర రౌండ్ లేటర్ కూడా వస్తూ ఉంటాయి. ఇన్లైన్ ఫ్లాటే కాకుండా రౌండ్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ కనపడుతున్న పంట వచ్చేసి కనకాంబరం అన్నాడు, కనకాంబరానికి వేసినారు. సో బాగా అయితే వాటర్ డిశ్చార్జ్ చాలా బాగుంటాయి. మీకు కావాలంటే కనుక ఎక్కడికైనా ఆంధ్ర, తెలంగాణ అంతా కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందన్నమాట. ఫార్మర్స్కు ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ అయితే పంపిస్తాం. బట్ మినిమం ఆర్డర్ అనేది ఉంటుంది అనమాట. నాలుగు అట్లయితే తీసుకోవాలి, ఒకటి రెండు అయితే ట్రాన్స్పోర్టేషన్ మేము తీసుకొని పంపించమన్నమాట. ఏ ఫార్మర్కైనా పంపిస్తాము. పేమెంట్ తీసుకొని ఫేక్ అనే మాట అయితే ఉండదు. ఈ ఒక్కసారి ఛానల్ అయితే చూడండి, మీకు క్లారిటీ అయితే వస్తుందన్నమాట. మన దగ్గర అయితే ఇన్లైన్ ఇన్లైన్లో నాలుగైదు రకాలు వస్తాయి, థర్టీ ఫార్టీ, తర్వాత కస్టమైజ్ కూడా చేయిస్తాము. ఆన్లైన్ అయితే కనుక ఒకటే లేటర్ ఒకటే ఒకటే వస్తుంది, అంటే హోల్స్ లేకుండా. ఆ తర్వాత ఈ చిన్న చిన్న ఎక్విప్మెంట్స్, వాషర్లు, కనెక్టర్లు, ట్యాగులు, డ్రిల్ బిట్టు ఇవి అన్నీ అన్నీ ఉంటాయి. రెయిన్ పైపులు వచ్చేసరికి మనకి twenty mm twenty mm thirty two mm forty mm ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ కనపడుతున్న నెంబర్లకి అయితే కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో కొన్ని నెంబర్లు ఇస్తాను, ఫోన్ చేయండి, ట్రాన్స్పోర్ట్లో అయితే పంపిస్తామండి. Okay, thank you.